నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ త్రీ. ఇక కథలోకి వెళ్తే అర్జున్ను కొరా కొరా చూస్తూ అతని పాకెట్లో ఉన్న గన్ తీశాడు దేవ్. అప్పుడే లత పరిగెత్తుకుంటూ వచ్చి అర్జున్కి అడ్డుగా నిలబడి భయంగా చుట్టూ చూస్తుంది. దేవ్ గన్ తీసి పాకెట్లో పెట్టి రెండు చేతులను పాకెట్లో పెట్టుకుని సీరియస్గా వాళ్ళ వైపే చూస్తున్నాడు. అర్జున్ అని ఏడుస్తూ లత అతని మొహాన్ని తడుముతుంటే, అమ్మా ఏమైంది అని అడిగాడు అర్జున్ కంగారుగా. మనం భయపడినట్టే అయ్యింది, వాళ్ళు వచ్చేశారు అంది ఏడుస్తూ. అర్జున్ షాకింగ్గా చూస్తుంటే, నువ్వు త్వరగా లోపలికి రా భయంగా చుట్టూ చూస్తూ అర్జున్ని లోపలికి తీసుకువెళ్ళింది. లత వెనుకే ఆయాసంతో రొప్పుతూ వచ్చిన కిరణ్ సడన్గా తల తిప్పి చూడగా అల్లంత దూరంలో సీరియస్గా చూస్తున్న దేవ్ కనిపించేసరికి పై ప్రాణాలు పైనైపోయాయి. కాళ్ళు చేతులు వణికిపోతుంటే గుండెపైన చెయ్యి వేసుకుని దేవ్ వైపే బెదిరిపోయి చూస్తూ లోపలికి వెళ్ళి డోర్ వేశాడు. దేవ్ ఆవేశంగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. కళ్ళ ముందే ఉన్న అర్జున్ని చంపడం దేవ్కి చిటికలో పని. కానీ చంపకుండా ఉన్నాడు అంటే అతని మైండ్లో ఇంకా ఏదో రన్ అవుతుంది. అర్జున్, నీకు ఏం కాకూడదు, నువ్వు అర్జెంటుగా ఈ సిటీ నుండి వెళ్ళిపో, వాళ్ళు నీ ప్రాణాలు తీసేస్తారు, పాస్పోర్ట్ తీసుకుని ఎవరూ కనిపెట్టిన చోటుకి వెళ్ళిపో అని లత అంటుంటే, అమ్మా నా భార్యని మిమ్మల్ని వదిలిపెట్టి నేనెలా వెళ్తాను అన్నాడు అర్జున్ అయోమయంగా చూస్తూ. అర్జున్, నీకు పరిస్థితి అర్థం కావట్లేదు, నిన్ను నేను వదులుకోలేను, వెళ్ళిపో, దూరంగా పారిపో అని లత అరుస్తూ ఉంటే, ఏం జరుగుతుంది, ఎవరు పారిపోవాలి, ఎక్కడికి అంటూ లోపలికి వచ్చింది అశ్వి. అందరూ మౌనంగా ఉండిపోయారు. లోకేష్ వీల్చైర్ పట్టుకుని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి తీసుకువచ్చాడు సూరజ్. బావా, నీ కొడుకు శత్రువుని చంపడానికి వెళ్ళాడు. నేను పోలీస్ ఆఫీసర్తో మాట్లాడి అన్నీ సెట్ చేసి పెట్టాను. ఇంకొన్ని రోజుల్లో నీ కొడుకు జైలుకి వెళ్ళిపోతాడు. నీకు తెలుసా బావా, పెద్దోడి అడ్డు తొలగితే చిన్నవాడి అడ్డు తొలగించడం చాలా ఈజీ. It's over బావా, it's over. ఇప్పుడు అన్ని కంపెనీలకు ఈ ఇంటికి నేనే యజమాన్నవుతాను అని రాక్షసంగా నవ్వుతుంటే డాడ్ అని గట్టిగా అరుస్తూ వచ్చాడు విరాజ్. సూరజ్ తల తిప్పి చూడగా దేవాడిని షూట్ చేయలేదు అన్నాడు విరాజ్ ఆవేశంతో ఊగిపోతూ. వాట్, ఎందుకు షూట్ చేయలేదు అని సూరజ్ షాకింగ్గా అడిగాడు. షూట్ చేయబోయిన వాడల్లా లాస్ట్ సెకండ్లో తన మైండ్ చేంజ్ చేసుకుని షూట్ చేయకుండా వెళ్ళిపోయాడు అన్నాడు విరాజ్. సూరజ్ అసహనంగా చూస్తుంటే, డాడ్ మనం ఇంకా వెయిట్ చేయకూడదు, ఏదో ఒకటి చేయాలి అన్నాడు. వెయిట్, ఏదో ఒకటి ఆలోచించాలి అని సూరజ్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే బయటకు వస్తున్న రోహన్ని చూసి, ఎక్కువగా ఆలోచించకు డాడ్, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి రోహన్ అని పిలిచేసరికి విరాజ్ నో కమ్ బ్యాక్ అని సూరజ్ అరుస్తున్నా వినకుండా రోహన్ దగ్గరికి వెళ్ళాడు విరాజ్.
రోహన్, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని విరాజ్ అనగా, చెప్పు బావా అన్నాడు రోహన్. అప్పుడే బయటికి వచ్చిన జగదాంబ విరాజ్ రోహన్తో ఏదో చెప్పాలనుకోవడం గమనించి రోహన్ అని గట్టిగా పిలిచింది. ఆగ్రాన్మా అని రోహన్ జగదాంబ దగ్గరికి వెళ్ళగా షిట్ అని అసహనంగా తల తిప్పుకున్నాడు విరాజ్. ఏంటి రోహన్, ట్రిప్కి వెళ్ళలేదా? లేదు గ్రాండ్మా, ట్రిప్ క్యాన్సిల్ అయింది అన్నాడు. సరే, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి లంచ్ చెయ్యి అని జగదాంబ అనేసరికి విరాజ్ వైపు చూస్తూ లోపలికి వెళ్ళిపోయాడు రోహన్. జగదాంబ విరాజ్ను అనుమానంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది. వాట్? అప్పు కోసం అన్నయ్యని చంపడం ఏంటి? అసలు ఈ అప్పు ఎక్కడిది? షాకింగ్గా అడిగింది అశ్వి. ఎప్పుడుదో పాతప్పు అంది లత అసహనంగా. అప్పు ఎంతైనా సరే మనం అందరం కలిసి తీర్చేద్దాం, వాళ్ళతో మాట్లాడి టైం అడుగుదాం అని అశ్వి అంటుంటే, అంత ఈజీగా తీర్చే అప్పు కాదశ్వి అన్నాడు అర్జున్ బాధగా. నేను లోన్ తీసుకుంటాను, కావాలంటే మన బేకరీ అమ్మేద్దాం, నాన్న అన్నయ్యను ఎక్కడికి పంపించొద్దు అని అశ్వి ఏడుస్తుంటే, అశ్వి నీకేం తెలీదు, ఆలస్యమైనా కొద్దీ అర్జున్కి ఇంకా ప్రమాదం, నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళి డబ్బు అన్నయ్య లగేజ్ పాస్పోర్ట్ తీసుకురా అని అరిచింది లత. అమ్మా వెళ్ళమని చెప్పా కదా అశ్వి ఏడుస్తూ అర్జున్ని హక్ చేసుకుంది. అప్పు కోసం ప్రాణాలు తీయడం ఏంటన్నయ్యా, ఎలాంటి వలలో చిక్కుకున్నాం మనం, పోలీసులకు ఇన్ఫార్మ్ చేద్దాం. ఎవరు ఏం చేయలేరు అశ్వి, మేం చూసుకుంటాం, నువ్వు త్వరగా వెళ్ళి తీసుకురా అన్నాడు అర్జున్ బాధగా. అశ్వి దీనంగా చూస్తూ వెళ్ళిపోయింది. దేవ్, నువ్వెందుకు వాణ్ణి చంపకుండా వచ్చేశావు? మీ అమ్మ ప్రాణాలు తీసిన వాడి కొడుకు ప్రాణాలు తీయకుండా ఎందుకొచ్చావు? ఆవేశంగా అరిచింది జగదాంబ. ఆ మాటలకు దేవ్ ఆశ్చర్యంగా చూసి సూరజ్ వైపు తిరిగి, మీరు నన్ను ఫాలో అవుతున్నారా? సీరియస్గా అడిగాడు. నన్ను అపార్థం చేసుకోకు దేవ్, వాడు పారిపోకుండా చూడాలని ఫాలో అయ్యాం అన్నాడు మెల్లగా. విరాజ్ ఆవేశంతో ఊగిపోతూ దేవ్ దగ్గరికొచ్చాడు. దేవ్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, నీకు బదులుగా రోహన్ వెళ్ళుంటే ఈ పాటికే వాణ్ణి చంపేసుండేవాడు అనేసరికి దేవ్ కోపం నషాలానికి అంటింది. విరాజ్ అని గట్టిగా అరుస్తూ అతని కాలర్ పట్టుకున్నాడు. కళ్ళలో నిప్పులు చెరుగుతూ చూస్తూ, ఇంకోసారి ఈ ఆలోచన నీ మైండ్లో కూడా రానివ్వకు. రోహన్కి ఈ ఇష్యూ గురించి తెలియడానికి వీల్లేదు, వినపడుతుందా? రోహన్ ఆయుధం పట్టడు అని అతని కాలర్ లాగుతూ అంటుంటే, చాలా ఆపండి అని గట్టిగా అరిచింది జగదాంబ. దేవ్ కాలర్ వదిలి విరాజ్ని విసురుగా నెట్టేశాడు. చూడు దేవ్, రోహన్ని ఇందులో ఇన్వాల్వ్ చేయకూడదు అనుకుంటే నువ్వే వాణ్ణి చంపి పగ తీర్చుకోవాలి అంది జగదంబ ఆవేశంగా. దేవ్, మనం వాళ్ళ వెంట పడుతున్నామని తెలిస్తే వాళ్ళు మళ్ళీ పారిపోతారు అని సూరజ్ అంటుంటే, వాళ్ళెక్కడికి పారిపోలేరు అన్నాడు సీరియస్గా. దేవ్, నా వంశాన్ని నాశనం చేసిన వాడి కుటుంబం ప్రశాంతంగా ఉండడానికి వీల్లేదు, త్వరగా చంపేవాణ్ణి గొంతు చించుకొని అరిచింది జగదాంబ. ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడాడు దేవ్. నాని, నేను మాటిచ్చినట్టే నా తల్లిని చంపిన వాడిపై పగ తీర్చుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు.
వాళ్ళు నిన్ను వదలరు అర్జున్, నువ్వు ఈ దేశం వదిలి వెళ్ళిపోవాలి. అశ్వి ఇంకా రాలేదు, త్వరగా రమ్మని చెప్పు కంగారుగా అన్నాడు కిరణ్. చెప్పాను నాన్న, దగ్గరలోనే ఉంది అన్నాడు అర్జున్. అంతలోనే దేవ్తో పాటు నలుగురు గార్డ్స్ కార్లో నుండి దిగి వస్తుండడం చూసి నాన్న వాళ్ళు వచ్చేస్తున్నారు అని టెన్షన్గా అన్నాడు అర్జున్. దేవ్ లోపలికి రాకుండా డోర్ వేయబోతున్న లతను విసురుగా తోసి డోర్ తీసుకుని లోపలికొచ్చాడు దేవ్. అర్జున్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసుకోగా దేవ్ గన్ తీసి అతనికి గురిపెట్టడంతో అర్జున్ భయపడుతూ కత్తి వదిలేశాడు. అశ్వి అర్జున్ లగేజ్ పాస్పోర్ట్ తీసుకుని బేకరీకి వస్తూ ఉంది. లత అర్జున్కి అడ్డుగా నిలబడి నా కొడుకుని ఏం చేయొద్దు అని బోరున ఏడుస్తుంది. మా అమ్మ ముందు నన్ను చంపొద్దు, వేరే ఎక్కడికైనా వెళ్దాం అన్నాడు అర్జున్. ఎలాగో చావు తప్పదని అర్థమై దేవ్ రౌద్రం నిండిన కళ్ళతో గంభీరంగా చూస్తూ నేనిక్కడికి ఎవరి ప్రాణాలు తీయడానికి రాలేదు అన్నాడు. కిరణ్తో పాటు లత అర్జున్ షాకింగ్గా చూశారు. నీ కొడుకు ప్రాణం తీయకుండా ఉండాలంటే ఒకే ఒక్క ఆప్షన్ ఉంది. నీ ఇంటి కూతురు జీవితాంతం నా ఇంట్లో బానిసగా పడుండాలి అని దేవ్ గంభీరంగా అనేసరికి అర్జున్ మైండ్ బ్లాంక్ అవ్వగా షాకింగ్గా కిరణ్ వైపు చూశాడు. నాన్న నో, అలా జరగడానికి వీల్లేదు. నా ప్రాణం పోయినా నేను బాధపడను, కానీ నా చెల్లి జీవితాంతం నరకం అనుభవించడానికి నేను ఒప్పుకోను అన్నాడు అర్జున్. అర్జున్ నీకేం తెలీదు, నువ్వు ఊరుకో అని లత దేవ్ వైపు తిరిగి నేను నా కొడుకుని వదులుకోవడానికి సిద్ధంగా లేను, నా కూతుర్ని ఇచ్చేస్తాను అంది చేతులు జోడిస్తూ. అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు, నేను అస్సలు ఒప్పుకోను అని అర్జున్ అనేసరికి మరేం చేయను అర్జున్, నేను చంపుతుంటే చూస్తూ ఉండమంటావా అంది అతని కాలర్ పట్టుకుని ఏడుస్తూ. నన్ను చంపమను అని అర్జున్ ఆవేశంగా అంటూ దేవ్ దగ్గరికి వెళ్తుంటే లత అర్జున్ చెంప చెల్లుమనిపించింది. వద్దు అర్జున్, నేను నిన్ను వదులుకోలేను, ఏమండి మీరైనా చెప్పండి అని అర్జున్ కాలర్ పట్టుకుని గొంతు చించుకొని అరుస్తూ ఉంది లత. కన్న కొడుకు ప్రాణమా, పెంచిన కూతురి జీవితమా, దేన్ని వదులుకోవాలో అర్థం కాని నిస్సహాయ స్థితిలో ఏడుస్తూ కుమిలిపోతున్నాడు కిరణ్. నాన్న, అశ్వి జీవితాన్ని అన్యాయం చేయొద్దు, అశ్వి నీ కూతురు అని అర్జున్ ఆవేదనగా అంటూ ఉంటే నీ ప్రాణం కాపాడుకోవడానికి ఇది తప్ప ఇంకో దారి లేదర్జున్ అన్నాడు కిరణ్ బాధగా. ఈ క్షణం కన్న కొడుకు ప్రాణమే ముఖ్యమనిపిస్తుంది ఆ తండ్రికి. అర్జున్ దేవ్కి ఎదురుగా నిలబడి నన్ను చంపండి, నా చెల్లికి ఏ పాపం తెలీదు, తనకి ఈ ఇష్యూ గురించి కూడా తెలీదు, నన్ను చంపండి అంటూ రోదిస్తుంటే అతన్ని వెనక్కి లాగి హత్తుకుంది లత. అర్జున్ ఎర్రబడిన కళ్ళతో దేవ్ని కొరాకొరా చూస్తుంటే పగతో రక్తం మరుగుతుంటే అర్జున్ని భస్మం చేసేలా చూస్తూ షటపని అరిచాడు దేవ్.
అందరూ తన వైపు బెదిరిపోయి చూశారు. నా మనుషులు డోర్ దగ్గరున్నారు, కొడుకా కూతురా డిసైడ్ చేసుకోండి అని సీరియస్గా చెప్పి బయటికి వచ్చేశాడు. డోర్ దగ్గర ఉన్న తన గార్డ్స్ వైపు చూస్తూ, ఇక్కడికి ఒక అమ్మాయి వస్తుంది, తనని నా దగ్గరికి తీసుకొచ్చేయండి అని చెప్పి కారులో వెళ్ళిపోయాడు. నాన్న, అశ్వి కూడా నీ కూతురే నాన్న, తనని వదిలేయద్దు నాన్న అని అర్జున్ ఏడుస్తూ ఉన్నాడు. కిరణ్, లత మౌనంగా రోదిస్తున్నారు. తన ప్రాణాల కోసం అశ్వి జీవితాన్ని పణంగా పెట్టడం ఏమాత్రం భరించలేకపోతున్నాడు అర్జున్. లగేజ్ తీసుకుని బేకరీ దగ్గరికి వచ్చిన అశ్వి బయట ఉన్న గార్డ్స్ని చూసి బెదిరిపోయి లోపలికి పరిగెత్తగా తనని పట్టుకున్నారు గార్డ్స్. నన్ను వదిలేండి అన్నయ్య అని అరుస్తూ అశ్వి గింజుకుంటుంటే అర్జున్ ప్రాణం పోతున్నట్టుగా అనిపించి అశ్వి అంటూ తనని ఆపబోయాడు. అర్జున్ తనని వెళ్ళనివ్వు అని అర్జున్ నడుం చుట్టూ చేయివేసి కదలకుండా పట్టుకుంది లత. గార్డ్స్ లాక్కెళ్తూ ఉంటే నాన్నా నాన్నా అని అశ్వి భయంగా అరుస్తూ ఉంది. కిరణ్ తన వైపు కూడా చూడలేక తనని ఆపలేని అతని నిస్సహాయ స్థితికి తనని తానే అసహించుకుంటూ గుండెను రాయి చేసుకుని మౌనంగా విలపిస్తున్నాడు. అశ్వి నువ్వు వెళ్ళిపో, అన్నయ్య ప్రాణాలతో ఉండాలంటే నువ్వు వాళ్ళతో వెళ్ళిపో అని అశ్విని నెట్టేస్తూ అరిచింది లత. ఆ మాటలకు షాక్తో అశ్వి గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నట్టుగా అనిపిస్తుంటే దీనంగా ముగ్గురి వైపు చూస్తుండగానే గార్డ్స్ తనని కారు దగ్గరికి లాక్కెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎవరు మీరు అని అరుస్తున్న అరుపులతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోయింది. తనని బలవంతంగా కారెక్కించి తీసుకెళ్లిపోయారు గార్డ్స్. వెహికల్ వెళ్ళిపోయాక అర్జున్ని వదిలిపెట్టింది లత. అర్జున్ నేల మీద మోకాళ్లపై కూలబడి తల పట్టుకుని గట్టిగా అరిచాడు. ఫామ్ హౌస్ దగ్గర కారాపి అశ్వి చేయి పట్టుకుని తనని కారులో నుండి కిందకి లాగుతూ ఉంటే, మీరసలు మనుషులేనా ఇలా ప్రవర్తించడానికి? మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, వదలండి అని గింజుకుంటుంది అశ్వి. దేవ్ వెనుక చేతులు పెట్టుకుని అటువైపుకి తిరుగున్నాడు. అశ్విని లాక్కుని దేవ్ దగ్గరికి తీసుకొచ్చారు. చుట్టూ చూస్తున్న అశ్వికి అది ఫామ్ హౌస్ అని అర్థమైంది. అటువైపు తిరిగి గంభీరంగా ఉన్న దేవ్ని చూస్తూ, ఎవరు నువ్వు? నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? నీ ప్రాబ్లం ఏంటి అంది ఆవేశంగా. కోపంగా తన వైపు తిరిగిన దేవ్ అశ్విని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నువ్వా? నన్నెందుకు తీసుకొచ్చావు అని అశ్వి అరుస్తూ ఉంటే తనని చంపేసేలా చూస్తూ ఆమె చేయి పట్టుకుని విసురుగా లాక్కెళ్లాడు. బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయి తన కాళ్ళు నేలకు గీరుకుపోతున్నా అలాగే లాక్కుపోయి గుర్రాన్ని కట్టేసే షెడ్లో కింద పడేశాడు. అశ్వి పైకి లేచి, ఏం మనిషివి నువ్వు? అప్పు కోసం ఒక అమ్మాయిని ఇలా కిడ్నాప్ చేస్తారా? మేమెలా అయినా అప్పు తీర్చేవాళ్ళం కదా అంది ఆవేశంతో ఊగిపోతూ. దేవ్ కోపంతో ఎర్రగా మారిన కళ్ళతో తన కళ్ళలోకి సీరియస్గా చూస్తూ, నువ్విప్పుడు ఎలాగో చనిపోబోతున్నావు అన్నాడు. అశ్వి బెదిరిపోయి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పక్కకు జరుగు అని అతని తోసుకుని వెళ్ళబోతుంటే ఆమె చేతుల్ని పట్టుకుని ఫోర్స్గా గోడకు నెట్టేసి ఇంచు గ్యాప్లో ఉన్న ఆమె కళ్ళలోకి ఉరిమి ఉరిమి చూస్తూ, నీకు అంత అదృష్టం లేదు పొగరుగా అని ఆమెను కింద నెట్టేసి బయటకు వెళ్ళి డోర్ లాక్ చేశాడు. తన గార్డ్స్ వైపు చూస్తూ, బీ కేర్ఫుల్, ఇక్కడికి ఎవరిని రానివ్వకండి, నేను చెప్పే వరకు డోర్ ఓపెన్ చేయడానికి వీల్లేదు అన్నాడు గంభీరంగా. ఓకే బాస్ అని వినయంగా తలాడించారు guards. Guard Ashwi hand bag Dev చేతికి అందించగా దాన్ని తీసుకుని కార్లో వెళ్ళిపోయాడు దేవ్. డోర్ ఓపెన్ చేయండి అని డోర్ని బడాబడా బాదుతూ అశ్వి అరుస్తూ ఉండేసరికి గార్డ్స్ తన కాళ్ళని చేతులను కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసేసి డోర్ లాక్ చేశారు. కారు వేగం కన్నా వేగంగా దేవ్ మైండ్లో ఆలోచనలు పరిగెడుతున్నాయి. రోహన్ని జాగ్రత్తగా చూసుకో అన్న దేవ్ అమ్మ మాటలు, రోహన్ రివెంజ్ తీర్చుకోవాలి అన్న సూరజ్ మాటలు చెవుల్లో మారుమోగుతుంటే కారు పక్కకి ఆపి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు దేవ్. కొన్ని క్షణాలకు గట్టిగా ఊపిరి తీసుకుని ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా కళ్ళు తెరిచి అశ్వి బ్యాగ్ చేతిలోకి తీసుకున్నాడు. తన పర్స్లో ఉన్న ఆధార్ కార్డ్ తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. హలో దేవ్, హాయ్ జే, నీకు ఆధార్ కార్డ్ సెండ్ చేస్తాను, టుమారో రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్కి అన్ని ఏర్పాట్లు చేయి అన్నాడు. మ్యారేజా? ఎవరిది దేవ్? కుతూహలంగా అడిగాడు జై. సీదా ఆధార్ కార్డ్స్, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు దేవ్. హాయ్ గ్రాండ్మా అంటూ బ్లాక్ సూట్లో చేతిలో ట్రాలీ బ్యాగ్తో అమెరికా నుండి ఈ రోజే వచ్చిన జగదాంబ కూతురి కూతురు నిషాను చూసి నవ్వుతూ ఎదురెళ్ళింది జగదాంబ. జగదాంబ పాదాలకు నమస్కరించి తనని హగ్ చేసుకుంది నిషా. పలకరింపులు అయ్యాక తనకి గది చూపించింది. ప్రయాణం చేసి అలసిపోయుంటావు, కొద్దిసేపు రెస్ట్ తీసుకో తల్లి, ఏది కావాలన్నా అడుగు, నీకు నచ్చినట్టుగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది జగదంబ. నిషా గదంతా చూస్తూ, దేవ్ నేను వచ్చేసా, నిన్ను నా వలలో పడేసి త్వరలోనే పెళ్లి చేసుకుంటాను అని నవ్వుతూ బెడ్పై వాలిపోయింది. అశ్విని తీసుకెళ్లిపోయారన్న దిగులుతో బీపీ ఎక్కువైంది కిరణ్కి. కొద్దిగా ఆయాసంతో రొప్పుతూ గుండెల మీద చెయ్యి వేసుకుని నీరసంగా చూస్తున్న కిరణ్ను చూసి, ఏవండి ఈ రోజుతో మన సమస్య తీరిపోయింది, మీరింకా టెన్షన్ పడకండి అంది అతన్ని పట్టుకొని. సమస్య తీరిపోయిందా? అలా ఎలా మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు? అక్కడ నా చెల్లిని కిడ్నాప్ చేశారు, వాళ్ళ చేతుల్లో తన జీవితం ఏమైపోతుందో అని తలుచుకుంటుంటే నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది, తనని అలా ఎలా వదిలేస్తామమ్మా అని ఆవేశంగా అర్జున్ అంటుంటే, నాన్న ఆరోగ్యం బాలేదు, నువ్వు ఇంకేం మాట్లాడుకో, నువ్వు ప్రాణాలతో ఉన్నావు, మాకది చాలు, అశ్వి గురించి మర్చిపో, తన గురించి నువ్వు మళ్ళీ రిస్క్లో పడొద్దు అంది దిగాలుగా. ఎలా మర్చిపోగలను, ఎలా మర్చిపోగలను అని కోపంగా లోపలికి వెళ్ళి గ్లాస్ కింద ఎత్తేసి కింద కూలబడ్డాడు. లత పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని పట్టుకొని, తప్పదు నాన్న, నువ్వు ఈ విషయం ఇంతటితో వదిలేయ్ అంది ఏడుస్తూ. ఎలా వదిలేయమంటావమ్మా, పాపం పిచ్చిది, తనకి మన సమస్య తెలీదు, డబ్బుల కోసమే తనని అమ్మేశామనుకుంటుంది. అమ్మా నాన్న అన్నయ్య నన్ను ఎందుకు వదిలేశారు, నన్ను కాపాడడానికి ఎందుకు రాలేదని ఏడుస్తుందమ్మా అని తల పట్టుకుని ఏడుస్తూ ఉండిపోయాడు అర్జున్. లత అతన్ని హత్తుకుని ఏడుస్తూ ఉండిపోయింది. దేవ్ ఇంటికి వచ్చి, తన తండ్రి రూంలో తల పట్టుకొని కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికి ఇరవై రెండు ఏళ్ల వయసున్న అందమైన మేడ్ కీర్తి లోకేష్ని వీల్చైర్లో అతని గదికి తీసుకొచ్చింది. You can go అనగానే ఓకే సార్ అని వెళ్ళిపోయింది కీర్తి. కీర్తి ఆ ఇంట్లో ముప్పై ఏళ్లుగా మేడ్గా పనిచేస్తున్న జయమ్మ కూతురు. ఇద్దరూ ఈ ఇంట్లోనే కలిసి పనిచేస్తున్నారు. గార్డెన్లో కూర్చొని వీడియో గేమ్ ఆడుతున్న రోహన్ దగ్గరికి వచ్చాడు విరాజ్. హాయ్ రోహన్, వీడియో గేమ్ ఆడుతున్నావా? నీతో ఒక సీక్రెట్ చెప్పాలి అన్నాడు మెల్లిగా. రోహన్ తల తిప్పి, సీక్రెటా? ఏంటి బావా అది అని అడిగాడు. ఇక్కడ కాదు, అటు వెళ్దాం అని కొంచెం లోపలికి వెళ్ళారు. చెప్పు బావా, ఏంటా సీక్రెట్? కుతూహలంగా అడిగాడు రోహన్. మీ అమ్మని చంపి మీ నాన్నని పక్షవాతం వచ్చేలా చేసినవాడు దొరికాడు. వాడు మన మధ్యనే హాయిగా తిరుగుతున్నాడు అన్నాడు విరాజ్. అవునా? మరి అన్నయ్య నాకెందుకు చెప్పలేదు? నువ్వింకా చిన్నపిల్లాడు అనుకుంటున్నాడు మీ అన్నయ్య, అందుకే నీకు తెలియకుండా దాచిపెట్టాడు. నేను అస్సలు నమ్మను రోహన్. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నీకు నిజం తెలిస్తే నువ్వు వెళ్ళి వాళ్ళపై రివెంజ్ తీసుకుంటావని మీ అన్నయ్యే నిజం తెలియనివ్వలేదు. వాళ్ళని చంపడానికి మీ అన్నయ్య రెడీగా లేడు. అత్తయ్యని చంపిన వాళ్ళు అలా కళ్ళ ముందే తిరుగుతుంటే నాకే రక్తం సలసల మరుగుతుంది, ఇంకా నీకెలా ఉండాలి అన్నాడు విరాజ్. రోహన్ ఆలోచిస్తూ ఉంటే, నీకు నమ్మకం లేకపోతే ఇప్పుడు మీ డాడ్తో మీ అన్నయ్య ఇదే విషయం మాట్లాడుతూ ఉంటాడు, నీ చెవులతో విను వెళ్ళి. కానీ నీకు నేను ఈ విషయం చెప్పినట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అన్నయ్యకి తెలియడానికి వీల్లేదు అన్నాడు. ఓకే అని లోకేష్ గది దగ్గరికి వెళ్ళి విండో నుండి లోకేష్ దేవ్లా సంభాషణ వింటున్నాడు రోహన్. డాడ్, నేను ఒక టఫ్ డిసిషన్ తీసుకున్నాను, చాలా టఫ్ డిసిషన్. అమ్మని చంపిన వాళ్ళని చంపేయాలని అనుకున్నాను. కానీ ఈ రక్తపాతం వల్ల రోహన్కి ఎప్పటికైనా ప్రమాదమే. రోహన్ను జాగ్రత్తగా చూసుకోమని అమ్మ నా దగ్గర మాట తీసుకుంది. ఆ మాట నేను అస్సలు తప్పను డాడ్. అందుకే వాడి మీద పగ వాడి కూతురు ద్వారా తీర్చుకోవాలి అనుకుంటున్నాను. రోజు తన మొహాన్ని చూస్తే అమ్మని చంపిన తన తండ్రి మొహమే గుర్తొస్తుంది. బట్ తప్పదు డాడ్, రోహన్ కోసం అని చెప్పి బారగా నిట్టూర్చాడు దేవ్. ఆ మాటలకు షాక్ అయిన రోహన్ అక్కడి నుండి విరాజ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. నువ్వు వస్తావని నాకు తెలుసు రోహన్, నేను చెప్పింది నిజమే అని ఇప్పుడు నమ్మకం వచ్చిందా అన్నాడు విరాజ్. ఎస్, వాడు బ్రతకడానికి వీల్లేదు. అలాగే నా వల్ల మా అన్నయ్య తన లైఫ్ స్పాయిల్ చేసుకోవడానికి కూడా నేను ఒప్పుకోను. వాడిపై నేను రివెంజ్ తీర్చుకుంటాను అన్నాడు రోహన్. That's my boy, పద. కానీ ఈ విషయం నేను నీకు చెప్పినట్టు మీ అన్నయ్యకి తెలియకూడదు, ఓకేనా? ఓకే అంటూ విరాజ్తో పాటు కదిలాడు రోహన్. బయట ఏదో ఆలోచనలో ఉన్న దేవ్ను చూసి తన దగ్గరకొచ్చాడు రోహన్. అన్నయ్య, అమ్మని చంపిన వాడు దొరికిన విషయాన్ని నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు. దేవ్ షాకింగ్గా చూస్తూ, ఈ విషయం నీకెవరు చెప్పారు అని అడిగాడు.
ఇప్పుడు అది అనవసరం అన్నయ్య, నేను రివెంజ్ తీర్చుకోవడానికి వెళ్తున్నాను అని పాకెట్లో ఉన్న గన్ చేతిలో పట్టుకుని వెళ్తుండగా అతని చేయి పట్టి ఆపాడు. రోహన్, ఆ గన్ ఎక్కడిది నీకు అని అడిగాడు దేవ్ సీరియస్గా. ఇప్పుడు ఈ గన్ గురించి కాదన్నయ్య ముఖ్యం, వాళ్ళ మీద పగ అంటూ రోహన్ వెళ్ళబోతుంటే, రోహన్ నువ్వు ఈ సమస్య నుండి దూరంగా ఉండు, నీకేం తెలీదు, నువ్వు చిన్నపిల్లాడివి అన్నాడు. అన్నయ్య నేనేం చిన్నపిల్లాడిని కాదు, అండ్ నువ్వు వాళ్ళపై రివెంజ్ తీర్చుకుంటావని నాకు నమ్మకం లేదు అన్నాడు. రోహన్, నేను నీకు అన్నయ్యను, ఏది మంచో ఏది చెడో నాకు బాగా తెలుసు, నువ్వు నా బాధ్యత. పదహారేళ్ల క్రితం ఉన్న ఊరు వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిన్ను కాపాడుకోవడానికి. ఈ రక్తపాతం వల్ల మనం చాలా పెయిన్ అనుభవించాం. ఇప్పటికీ అమ్మ చావు నా కళ్ళ ముందు మెదులుతుంది. మళ్ళీ అదే రక్తపాతం జరిపి అందులో నిన్ను బలి చేయలేను అన్నాడు బాధగా. కానీ అన్నయ్య, అమ్మని చంపిన వాళ్ళని అలా ఎలా వదిలేస్తాం అని రోహన్ ఆవేశంగా అంటుంటే, రోహన్ నేను నీకు అన్నయ్యను, ఈ ఇంటి పెద్దను, నా మాటను ధిక్కరించే అధికారం నీకు లేదు. వాళ్ళపై పగ ఎలా తీర్చుకోవాలో నాకు బాగా తెలుసు. మనకన్నా వంద రెట్లు వాళ్ళు పెయిన్ అనుభవించేలా, జీవితాంతం కుల్లి కుల్లి చచ్చేలా నేను చేస్తాను. ఆ గన్నిటివ్వు అని చేయి చాపాడు. రోహన్ అనుమానంగా చూస్తుంటే, బిలీవ్ మీ, ఆ గన్నివ్వు అన్నాడు. సరే అని గన్ దేవ్ చేతికి ఇచ్చి అసహనంగా వెళ్ళిపోయాడు రోహన్. దేవ్, ఎన్ని ఇయర్స్ అయింది నిన్ను చూసి, ఇప్పుడు నన్ను చూస్తే నువ్వు పక్కా ఫ్లాట్ అవుతావు అని మేకప్ వేసుకుంటూ మిర్రర్లో తనని తాను చూసుకొని మురిసిపోతూ ఉంది నిషా. వెళ్ళి త్వరగా దేవ్ని కలవాలి అని రెడీ అయ్యి దేవ్ గదికి వెళ్తుంది. అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్తో విశాలంగా ఉన్న గదిలో ఎంతో క్లాసీగా ఉన్న బెడ్పై కూర్చొని బెడ్ను తన చేతులతో తడుముతూ, త్వరలోనే ఈ గది నాదవుతుంది, మనదవుతుంది దేవ్ అని గది మొత్తం చూస్తూ మురిసిపోతుంది. దేవ్, నువ్వు నాకే సొంతం, నువ్వు, ఈ ఇల్లు, ఈ సామ్రాజ్యం అంతా నా సొంతం అవబోతుంది అని అనుకుంటూ బెడ్పై వాలిపోయింది. అశ్విని లాక్ చేసిన గది ఓపెన్ చేసి లోపలికి వచ్చాడు దేవ్. అశ్వి నీరసంగా పడి ఉండేసరికి కంగారుగా తన శ్వాస ఆడుతుందో లేదో అని కూర్చొని ముక్కు దగ్గర చేయి పెట్టి చూశాడు. అశ్వి నీరసంగా కళ్ళు మూస్తూ తెరుస్తూ, నాన్న నా కోసం వచ్చేసావా అంది. దేవ్ స్థానంలో తనకి తన నాన్న కనిపిస్తున్నాడు. నాకు తెలుసు నాన్న, నువ్వు నన్ను వదిలిపెట్టవు అని. ఇంటికి వెళ్దాం పద నాన్న, వీళ్ళు చాలా బ్యాడ్ పీపుల్ అనేసరికి దేవ్ సీరియస్గా చూశాడు. కళ్ళు పూర్తిగా తెరిచి చూసి భ్రమలో నుండి బయటకు వచ్చిన అశ్వి ఎదురుగా ఉన్న దేవ్ను చూసి దిగ్గున లేచి కూర్చుంది. నీకు ఏం కావాలి, నన్ను టచ్ చేయొద్దు అంటూ భయపడుతూ దూరం జరిగింది. నిన్ను నేను టచ్ చేయను, కామ్ డౌన్ అని దేవ్ అనేసరికి, నీకు నా నుండి నా ఫ్యామిలీ నుండి ఏం కావాలి, నన్ను వదిలేయ్ అని బయటకి పారిపోబోతుంటే దేవ్ తన చేయి పట్టుకుని ఆపేశాడు. నన్ను వదిలేయ్ అతని కళ్ళలోకి చూస్తూ కోపంగా అంది. దేవ్ తనను చంపేసేలా చూస్తూ, పద అంటూ తనని బయటకి లాక్కొచ్చి బలవంతంగా కారెక్కించి కార్ స్టార్ట్ చేశాడు. అందంగా రెడీ అయ్యి దేవ్ రాక కోసం హాల్లో వెయిట్ చేస్తూ ఉంది నిషా. ఇంటి దగ్గర కారాపి అశ్వి చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కెళ్తుంటే, ఈ ఇల్లెవరిది, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావో చెప్పు అని అరిచింది. దేవ్ తనని దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి ఉరిమి ఉరిమి చూస్తూ, నువ్వు తీర్చాల్సిన అప్పుంది కదా, అది తీర్చాల్సిన ప్లేస్ ఇదే అంటూ తనని లోపలికి లాక్కెళ్ళి హాల్లో అందరి ముందు నిలబెట్టాడు. ఎవరీమే అన్నట్టుగా విరాజ్, సూరజ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. జగదాంబ కూడా ప్రశ్నార్థకంగా చూస్తుంటే, ఈమెవరు అని అడిగాడు రోహన్. అశ్వి వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ. అశ్వి వాళ్ళందరినీ భయం భయంగా చూస్తుంది. తను అశ్విత, అశ్విత కిరణ్ కుమార్ అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ సోఫాల నుండి లేచారు. కాఫీ ట్రేతో హాల్లోకి వచ్చిన నిషా అలాగే నిలబడి చూస్తుంది. ఏంటి దేవ్ నువ్వు చేసింది? ఈ పామును మన ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చావు? ఆవేశంగా అడిగింది జగదాంబ. ఆ అరుపులకి జయమ్మ, కీర్తి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తున్నారు. ఏం చెప్తాడా అని అందరూ దేవ్ వైపే చూస్తున్నారు. ఎందుకంటే అని అందరి వైపు చూసి, మేము పెళ్లి చేసుకోబోతున్నాం అన్నాడు. ఆ మాటకి అశ్వి మైండ్ బ్లాక్ అవ్వగా తల తిప్పి షాకింగ్గా దేవ్ వైపు చూసింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అశ్వితో పెళ్లి అనేసరికి ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? ఈ పగతో ముడిపడిన బంధం ఎలాంటి మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ మిస్టర్ విలన్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.